దేశవ్యాప్తంగా కూడా ఆధార్ అనేది చాలా కీలకం. అయితే ఈ ఆధార్ కార్డులకు సంబంధించి, ఆధార్ సేవలకు సంబంధించి అత్యుత్తమ సేవలు అందించిన రాష్ట్రాల్లో కేటగిరీ వైజ్గా డివైడ్ చేశారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ టాప్ పొజిషన్లో ఉంది. గత మూడేళ్లుగా ప్రతి నెల గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తూ అందజేస్తున్న ఆధార్ సేవలకు గుర్తింపుగా కేంద్రం రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవార్డులు ప్రకటించింది. చిన్నపిల్లలకు కూడా కొత్తగా ఆధార్ నమోదులో ఉత్తమ పనితీరు కనబరిచిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని ఎంపిక చేసింది. అలాగే వయోజనులు ఆధార్ నమోదు పరిశీలన ప్రక్రియలోనూ ఏపీ ఉత్తమ రాష్ట్రంగా నిలిచింది. ఢిల్లీలో జరిగే ఆధార్ సంవిధ కార్యక్రమంలో రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయాల అధికారులు ఆయా కేటగిరీలు పురస్కారాలని అందుకోబోతున్నారు. అయితే దీనికి సంబంధించి వైసీపీ చెప్తున్నది ఏంటంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డి ముందు చూపు వల్లే ఇదంతా జరిగింది అనేది. రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ముందు చూపుతో నెలకొల్పిన గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ఎలాంటి సత్ఫలితాలు సాధిస్తుందో ఈ పురస్కారాల రూపంలో లభించిన గుర్తింపు మరోసారి రుజువు చేసింది అంటూ వైసీపీ నేతలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ సేవలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆధార్ సేవలంటే గగనతరంగా మారుతున్న ఆ రోజుల్లో వీటిని అందరికీ చేరువ చేశారు. సమీప సచివాలయాల్లోనే ఆధార్ నమోదు, మార్పులు, చేర్పులను అందుబాటులో తీసుకొచ్చారు. మారుమూల ప్రాంతాల్లో సైతం నెల నెల ప్రత్యేక ఆధార్ శిబిరాలు నిర్వహించారు. దీంతో రాష్ట్రంలో ఆధార్ నమోదులో ఆంధ్రప్రదేశ్ ఉత్తమ రాష్ట్రంగా నిలిచింది అనేది. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే అప్పుడు Jagan అందించిన సేవల ప్రతిఫలం ఇప్పుడు ప్రభుత్వం అందుకుంటుంది. ఆధార్లో ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉండడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏర్పాటు చేసిన గ్రామ వార్డు సచివాలయాలే అనేది.